ఏడు రంగులతో రెయిన్ బో ఎలా ఉంటుందో ఏడు స్టేజీల్లో రెయిన్బో హాస్పిటల్లో చికిత్సలు అందిస్తారని నారా బ్రాహ్మణి పేర్కొన్నారు. బుధవారం రాజమండ్రిలో రెయిన్బో హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి మాట్లాడుతూ రాజమండ్రికి రావడం నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. నా మనసుకు నచ్చిన ఊరు రాజమండ్రి అన్నారు. మా తాతయ్య ఇదే ఊర్లో ఉండేవారని, నా చిన్నప్పుడు ఎక్కువ సమయం ఇక్కడే గడిపానని తెలిపారు. రాజమండ్రి నగరం నా మనసుకు ఎంత దగ్గరో రెయిన్బో హాస్పిటల్ కూడా నా మనసుకి అంతే దగ్గర అన్నారు. రెయిన్బో హాస్పిటల్ సిబ్బంది నా కుటుంబ సభ్యుల లాంటి వారని అన్నారు.
దేశంలో 22 హాస్పిటల్స్ ఉన్నాయి అండ్ 2500 బెడ్స్ ఉన్నాయి అక్రాస్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, ఢిల్లీ, సౌత్ ఢిల్లీలో ఉన్నాం అండ్ గౌహతి, వరంగల్. సో ఇన్ని ప్లేసుల్లో మేము ఈరోజు దాదాపు నెలకి ఒక 15 లక్షల అవుట్ పేషెంట్స్ చూస్తాం అక్రాస్ the globe. దాదాపు మేము ఒక 12,000 అడ్మిషన్స్ చేస్తాం. So this is a number of patients we see and we address it in a month. So ఈ క్రమం చూస్తూ ఉంటే మాకు ఆపర్చునిటీ చాలా ఉంది. కాకుండా ఏంటంటే చిల్డ్రన్స్ హాస్పిటల్ చేయడం అనేది ఇట్స్ కష్టతరమైనది.
For having us for this event and congratulations on opening the new facility. నా జర్నీ రెయిన్బోతో ఆల్మోస్ట్ 8 ఇయర్స్ ముందు స్టార్ట్ అయింది when I had my son Aryaveer. Doctor Pranati was my gynecologist. So I remember అప్పుడు చాలా మంచి కేర్ తీసుకున్నారు and the doctors were very experienced and the quality of care was excellent, and not just the doctors, it was also the staff, nurses, అక్కడ ఉన్న వాళ్ళందరూ extremely very good care.
First of all, రాజమహేంద్రవరంకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా మనసుకి చాలా దగ్గర ఉండే నగరం ఇది. ఎందుకంటే మా తాతగారు ఇక్కడే ఉండేవారు. మేము చిన్నప్పుడు ఎక్కువ ఇక్కడికి వచ్చేవాళ్ళమి హాలిడేస్కి, ఇక్కడికి కాకినాడకి, అండ్ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. ఇక్కడ ఉండేవారు అందరూ చాలా ఆప్యాయంగా, చాలా ఎఫెక్షన్తో చూసేవారు మమ్మల్ని. అదే కాకుండా మా అమ్మగారు కూడా పుట్టింది ఇక్కడే రాజమహేంద్రవరంలో. సో ఒక children's and mothers care హాస్పిటల్ని అమ్మగారు పుట్టిన నగరంలో ఇనాగ్రేట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. రాజమహేంద్రవరం నా మనసుకి ఎంత దగ్గర, రెయిన్బో హాస్పిటల్స్ కూడా నా మనసుకి అంతే దగ్గర.